Man of masses already Koratala Siva making లో దేవరగా ఈ మంత్ ఎండ్ బాక్స్ ఆఫీస్ కి బ్యాండ్ వేయబోతున్నాడు. హిందీ మూవీ వార్ 2లో విలనీ రోల్ చేస్తున్నాడు. ఆ తర్వాత ఏంటనగానే సీన్ లోకి ప్రశాంత్ నీల్ పేరొచ్చింది. తన డైరెక్షన్ లో డ్రాగన్ చేస్తున్నాడని తేలిపోయింది. సినిమా కూడా లాంచ్ అయింది. వాట్స్ నెక్స్ట్ అన్న దగ్గరే సీన్ మొత్తం ఇండస్ట్రీని షేక్ చేసేలా ఉంది. సడన్ గా ఊహించని కాంబినేషన్ ఏదో సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది. రెబల్ స్టార్ తో సినిమా ప్లాన్ చేసిన దర్శకుడే ఎన్టీఆర్ తో మూవీ ప్లాన్ చేస్తున్నాడా? సలార్ డైరెక్టర్ లానే యానిమల్ డైరెక్టర్ కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ కి కనెక్ట్ అయ్యాడా? మీరే చూసేయండి.
ఎన్టీఆర్ని వాడుకుంటే తను వేసే పాత్రతో ఆడుకుంటాడు అంటారు. ఆ రేంజ్ పర్ఫార్మర్ అయిన మ్యాన్ ఆఫ్ the మాసెస్కి సాలిడ్ కథ, పాత్ర, వాటిని తెరకెక్కించే డైరెక్టర్ పడితే బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. ఆ విషయం ట్రిపుల్ ఆర్తో ప్రూవ్ అయింది. దేవర్తో మరోసారి రుజువు కాబోతోంది. ఇంతలో సీన్లో sandeep reddy vanga రాగానే సీనే మారిపోయింది. బేసిక్గా డార్క్ మూడ్ని, హై ఇంటెన్సిటీ ఎమోషన్స్ని చూపించడంలో sandeep reddy vanga ఎక్స్పర్ట్. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్లో పూర్తిగా హీరో సెంట్రిక్గానే సినిమా నడిపించాడు. ఓ రకంగా పూరి స్టైల్లో హీరో పాత్రని, రాజమౌళి స్టైల్లో లార్జర్ స్కేల్లో మేకింగ్ని, ఇక సుకుమార్ స్టైల్లో హీరోలోని వైడ్ యాంగిల్ని చూపిస్తాడు sandeep reddy vanga. అలా ముగ్గురు దర్శకుల్ని కలిపితే తాను అన్నట్టుండే ఈ డైరెక్టర్ సడన్గా కర్ణాటకలో ఎన్టీఆర్ని కలిశాడు. ఏదో అక్కడ రిషబ్ శెట్టితో తారక్ కలిసి టెంపుల్ టూర్ వేస్తుంటే ఈ ఇద్దరు కలిశారంటున్నారు. కానీ రియాలిటీ మాత్రం పక్కా పర్ఫెక్ట్ రీజన్తోనే వీళ్ళ మీటింగ్ జరిగిందట. లేదంటే రెబెల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేసిన సందీప్ రెడ్డికి కర్ణాటకలో ఎన్టీఆర్ని కలవాల్సిన అవసరం ఏముంటుంది? అక్కడే మ్యాటర్ క్లియర్ అవుతోంది. ఎన్టీఆర్తో సందీప్ రెడ్డి స్టోరీ డిస్కషన్స్ మీద క్లారిటీ వస్తోంది. అయితే ప్రభాస్తో సంక్రాంతికి స్పిరిట్ని సెట్స్ పైకి తీసుకెళ్తోన్న సందీప్ ఆ తరువాత యానిమల్ సీక్వెల్ తీస్తాడు. కాకపోతే యానిమల్ 2 మూవీ హిందీలో రణబీర్ రామాయణం 3 భాగాల సినిమా వల్ల డిలే అయ్యేలా ఉంది. అందుకే స్పిరిట్ తర్వాత ఎన్టీఆర్ మూవీని లైన్లో పెడుతున్నట్ట sandeep reddy vanga. నిజానికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సందీప్ సినిమా అనౌన్స్ అయినా తన ప్లానింగ్స్ ఎప్పుడు ఎలా మారతాయో తెలియదు కాబట్టి సందీప్ కూడా తన ప్లానింగ్లో తాను ఉన్నట్టున్నట్ట.